ఫైనల్గా చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నాను కాకరకాయలు ఎప్పుడైతాయా, కర్రీ చేసుకుందామా అనేసి. సో ఫైనల్గా ఇంకా ఈరోజు కట్ చేస్తున్నామండి. అండ్ కొన్ని వచ్చాయి. అండ్ ఇంకా కొన్నింటితో కొంచెం ఫ్రై చేసుకుందాం ఈసారి అనేసి చేస్తున్నాము. అండ్ మేము ఈ కాకరకాయలు రెండు రకాలు పెట్టామండి. ఒకటేమో చిన్న కాకరకాయ, ఇంకొకటేమో పొడుగు కాకరకాయ. సో ఫస్ట్ అయితే ఈ చిన్నవి వస్తున్నాయి. అండ్ ఇంకొక కాకరకాయ మొక్క అది ఇప్పుడే కొంచెం కొంచెం పెరుగుతుందన్నమాట. సేమ్ అదే స్పాట్లో పెట్టాము. సో అది కూడా పైకి అల్లించేస్తున్నాము. చూడాలి ఆ కాకరకాయలు ఎలా ఉంటాయో ది అంటే వీటితో కంపేర్ చేస్తే. సో అలా ఒక సిక్స్ టు సెవెన్ కాకరకాయలు వచ్చాయండి. అండ్ యా అన్నీ కూడా కొంచెం కొంచెం ఇంకా చిన్నగా ఉన్నవి కూడా కట్ చేశాను, ఎందుకంటే కర్రీ ఎక్కువగా రాదు అనేసి. సో నెక్స్ట్ టైంకి ఇంకొంచెం ఎక్కువగా వస్తాయి అనుకుంటా, చూడాలి. అండ్ అలాగే ఈరోజు బెండకాయలు కూడా కట్ చేస్తున్నాము. ఈ బెండకాయల స్టోరీ ఏంటంటే మనకి ఒకటేసారి మొత్తం మనకి ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికై ఫ్రై కర్రీ ఇది పులుసు చేసుకోవడానికైతే వస్తుంది, కానీ మనం ఫ్రై చేసుకోవాలంటే కొంచెం కష్టమే, అన్ని బెండకాయలు రావు ఒకటేసారి. అండ్ ఏంటంటే ఇప్పుడు ఆల్టర్నేట్ డేస్ కట్ చేస్తూ ఉండాలన్నమాట. సో మనము ఇంకా మిగతావి కూడా అయ్యే వరకు ఉంచుదాము అంటే అవి ముదిరిపోతున్నాయి. సో అందుకనేసి ఈరోజు ఏవేవైతే కాయలు వచ్చాయో అవి కట్ చేస్తున్నాం, మళ్ళీ రేపు ఏమైనా ఉంటే రేపు కట్ చేస్తున్నాం. అలా ఈరోజైతే బెండకాయలు అలాగే కాకరకాయలు కట్ చేసాము. ఇలా కాకరకాయ ఫ్రై చేసేసుకున్నాము.